దేవుడు నిబంధనని నెరవేర్చేవాడు. God keeps the covenant because God initiates the covenant. నిబంధనని ప్రారంభించిన వాడు దేవుడే కాబట్టి నిబంధనని కొనసాగించేవాడు కూడా దేవుడు. ఎందుకంటే దేవుడు మారడు. కాంట్రాక్ట్లో మనుషులిద్దరూ మారిపోతారు. అందుకని కాంట్రాక్ట్ ఎప్పుడైనా వీగిపోవచ్చు, నిబంధన ఎప్పుడూ వీగదు. ఎందుకంటే దేవుడు మార్పు లేనివాడు. నాకు ఇష్టం లేకపోయినా దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ నిబంధన దేవుడు ఏం చేస్తాడు? కొనసాగిస్తాడు. అది నిబంధన గొప్పతనం. అబ్రహాము దేవునికి వ్యతిరేకంగా తొలగిపోలేదా? తొలగిపోలేదా? హాగర్ని పెళ్లి చేసుకుని తొలగిపోలేదా? ఐగుప్తులో భార్య విషయంలో అబద్ధం ఆడలేదా? కానీ నిబంధన పోయిందా? పోలేదు. ఎందుకంటే నిబంధన ప్రారంభించింది ఎవరు? దేవుడు. దేవుడు మారడు. నిబంధన స్థిరంగా ఉంటుంది. కాంట్రాక్ట్ ఎప్పుడైనా బ్రేక్ అయిపోతుంది. సో దేవుడు విశ్వాస్యత గలవాడు. దేవుడు ఈ విశ్వాస్యత అంటే అర్థం ఏంటంటే నిబంధనని నెరవేర్చేవాడు. యేసు ప్రభు ద్వారా మనందరితో దేవుడు నిబంధన చేశాడు. దీన్నే నూతన నిబంధన అంటాం. దీని ఏమంటాం? నూతన నిబంధన అంటాం. ఈ నూతన నిబంధనలో ఎవరున్నారు? మొదటిది యేసు ప్రభు ఉన్నారు. రెండోది ఎవరున్నారు? మనమున్నాం, రక్షించబడిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ నిబంధన కూడా ఎప్పుడూ బ్రేకు కాదు. అందుకని 2 తిమోతి 2వ అధ్యాయంలో ఉంటుంది, ఏమని ఉంటుంది? మీరు నమ్మ దగని వారైనప్పటికీ దేవుడు నమ్మ దగినవాడు. ఎందుకంటే దేవుడు నిబంధన చేశాడు. ఈ నిబంధన. అందుకని విశ్వాస్యత అంటే అర్థం ఏంటో చెప్తున్నాను. విశ్వాస్యత అంటే నిబంధనను స్థిరపరిచేవాడు. దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలంటే నిబంధన స్థిరపరిచేవాడు.